అందరికీ నమస్తే అండి. నా పేరు ఉదయశ్రీ. నేను ఎన్టీవీలో వర్క్ చేస్తున్నాను న్యూస్ ప్రెజెంటర్గా. ప్రజెంట్ వెకేషన్లో ఉన్నాను, అందుకే మీ ముందుకు రాలేక వీడియో చేసి పంపిస్తున్నాను. సో కొత్తగా బ్యాచ్ స్టార్ట్ కాబోతోంది అని ప్రకాష్ సార్ చెప్పడం జరిగింది. సో నేను కూడా ఏఎంఎస్ స్టూడెంట్ని. నేను కూడా టూ థౌజండ్ లెవెన్లో మాది నైన్త్ బ్యాచ్. నేను అక్కడ ఈ కోర్స్ చేశాను. సో నేను తెలుగు మీడియం స్టూడెంట్ని, నాకు తెలుగు బాగా వచ్చు. మళ్ళీ ఏంటి ఇక్కడ కోర్సులో నేర్చుకునేది, తెలుగు వస్తే సరిపోతుంది కదా అని నేను అప్పట్లో అనుకున్నాను. కానీ తెలుగు వచ్చినా, తెలుగు చదవడం వచ్చినా కానీ నేర్చుకోవడానికి చాలా ఉంటుంది ఏఎంఎస్లో. ఎందుకంటే స్వతహాగా నా ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తూ ఉన్నాను. నేను అప్పట్లో టూ థౌజండ్ లెవెన్లో eleven or twelve I'm not sure. So అప్పుడు ఈ కోర్స్లో జాయిన్ అయ్యే ముందైతే నా మైండ్లో అయితే ఒక్కటే ఉంది, నేను యాంకర్ అవ్వాలి అని. నేను అవుతానా కాదా అన్న విషయం అసలు ఆ డౌట్ కూడా నాకు ఎప్పుడూ రాలేదు. నేను యాంకర్ అవ్వాలి అని గోల్ పెట్టుకున్నాను. సో దానికి తగ్గట్టు సార్ ఏది చెప్తే నేను అది ఫాలో అవ్వడం జరిగింది. అట్లా త్రీ మంత్స్ కోర్సు అట్లా చూస్తూ చూస్తూ అయిపోయింది నాకు. ఆ తర్వాత నేను ఒకరోజు సార్ దగ్గరికి వెళ్ళి అడిగాను, సార్ ఏంటి ఇంతేనా అన్నట్టు. అంటే ఏం కాదు నీకు అట్లా అనిపిస్తుంది, ముందు ముందు తెలుస్తుంది అని. డెఫినెట్లీ ఈ కోర్స్ అనేది మనకు తప్పకుండా మనము ఆడిషన్స్కి వెళ్తూ ఉన్నప్పుడు మనకు యూజ్ అవుతుంది. సో ఆ తర్వాత అక్కడ కోర్స్ నేర్చుకున్నాక నేను అన్ని ఛానల్స్కి ఆడిషన్కి వెళ్ళడం జరిగింది. కానీ ఏ ఛానల్లో కూడా నేను సెలెక్ట్ కాలేదు. తర్వాత నేను డీడీ వన్లో ఆపర్చునిటీ వచ్చినప్పుడు ప్రకాష్ సార్కి కాల్ చేసి ఇచ్చాను, ఏంటి నేను డీడీ వన్లో చేయాలని. కానీ సార్ నన్ను చాలా మోటివేట్ చేశారు. ఈ ఛానల్ ఆ ఛానల్ అని కాదు, ఏ ఆపర్చునిటీ వచ్చినా కానీ దాన్ని వదులుకోవద్దు, దానికోసం నువ్వు కృషి చెయ్యి, నువ్వు తప్పకుండా ఆడిషన్కి వెళ్ళు, ఏం కాదు నేను చెప్పినట్లు విను అని సార్ నాకు చెప్పారు. ఆ తర్వాత నేను డీడీ వన్కి వెళ్ళాను. అక్కడ వీక్లీ వన్స్ అనమాట, అక్కడ సెలెక్ట్ అయిపోయి ఇంకా వీక్లీ వన్స్ అట్లా నేను అక్కడ యాంకరింగ్ చేసేదాన్ని. ఆ తర్వాత డీడీ వన్లో ఉండగానే టీవీ నైన్లో నాకు కింద రిక్వైర్మెంట్ ఉంది అని స్క్రోలింగ్లో వస్తే, సరే చిన్న ఛానల్సే నన్ను తీసుకోలేదు, ఇంకా ఇంత పెద్ద ఛానల్లో నేను ఎక్కడ సెలెక్ట్ అవుతాను అని నేను అనుకున్నాను. కానీ అప్పుడు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అండ్ సార్ నన్ను మోటివేట్ చేశారు. వస్తే వచ్చింది, లేకపోతే లేదు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత సర్లే అని నేను అక్కడికి టీవీ నైన్కి వెళ్ళాను. అప్పటికే అక్కడ ఆడిషన్స్ అయిపోయి షార్ట్ లిస్ట్ తీసినాక వాళ్ళలో నన్ను షార్ట్ లిస్ట్ ఒక సైడ్ అండ్ ఆ తర్వాత నేను లాస్ట్లో వెళ్ళాను అనమాట, అంటే వెళ్ళాలా వద్దా అనుకొని. సో దాంట్లో నన్ను నేను ఒక్కదాన్ని సెలెక్ట్ అయ్యాను. ఆ షార్ట్ లిస్ట్ చేసిన వాళ్ళలో ఆ తర్వాత నన్ను కలిపి ఫైనల్గా కూడా నేను ఒక్కదాన్ని సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇదంతా కూడా ప్రకాష్ సార్ ఇచ్చిన మోటివేషన్ అండ్ మా ఫ్యామిలీ సపోర్ట్. సో ఇట్లా అంటే నేను ప్రతిసారి స్క్రీన్ టెస్ట్కి వెళ్ళినప్పుడల్లా కూడా నేను అక్కడ సెలెక్ట్ కాకపోయేసరికి నేను చాలా ఏడ్చేదాన్ని, బాధపడేదాన్ని, సార్తో మాట్లాడేదాన్ని. సార్ ప్రతిసారి కూడా నన్ను అంటే నా మిస్టేక్స్ నా నాకు చెప్తూ, అంటే దాన్ని రెక్టిఫై చేస్తూ, కరెక్షన్స్ చేస్తూ నన్ను చాలా మోటివేట్ చేశారు. ఇప్పుడు ప్రెసెంట్ నేను ఇప్పుడు ఈ ఇండస్ట్రీలో ఉండి ఎన్ని ఇయర్స్ అవుతున్నా, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ కావస్తుంది. ఇప్పటికీ కూడా నాకు సార్ అడ్వైజెస్ ఇస్తూ ఉంటారు, సజెషన్స్ ఇస్తూ ఉంటారు, ఏది ఎట్లా చెప్పాలి అని. అండ్ బాగా చేస్తే నన్ను అప్రిషియేట్ చేస్తారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఇప్పుడు కొత్త బ్యాచ్ స్టార్ట్ కాబోతోంది, ఆ బ్యాచ్లో మీరున్నారు. సో ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో మీరు ఈ కోర్స్ జాయిన్ అవుతున్నారు కనుక ఆ ఎక్స్పెక్టేషన్స్ అట్లాగే పెట్టుకొని సార్ చెప్పిన ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా విని వాళ్ళు ఏది చెప్తే అది ఫాలో అవ్వండి. జస్ట్ మీ మైండ్లో ఒకటే పెట్టుకోండి, మీరు ఏం కావాలనుకుంటున్నారో దానికోసం ప్రయత్నించండి అండ్ సార్ సజెషన్స్ ఫాలో అవ్వండి. ఎందుకంటే మీడియాలో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, అబ్బాయిల కన్నా కూడా అమ్మాయిలకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. యాంకరింగ్కి సంబంధించి నేను చెప్తున్నాను. అఫ్కోర్స్ వాయిస్ ఓవర్ మిగతా డిపార్ట్మెంట్లలో కూడా అబ్బాయిలకు కూడా ఉన్నాయి. కనుక ఇదే మీకు మంచి ఆపర్చునిటీ. మీరు కోర్స్ నేర్చుకుంటున్నారు, జాగ్రత్తగా నేర్చుకోండి. ఎందుకంటే